Nandyal పట్టణంలోని గాంధీ చౌక్ నందు ఓ టీ హోటల్లోకి గురువారం ఉదయం లారీ అదుపు తప్పి దూసుకెళ్లింది. ఈ ఘటనలో టీ తాగేందుకు వచ్చి హోటల్ ముందు పార్కింగ్ చేసిన బైకులు పూర్తిగా దెబ్బతిన్నాయి. టీ హోటల్ ముందు భాగం పూర్తిగా ధ్వంసమైంది. లారీ మలుపు తిరగలేకపోవటం వల్లే ప్రమాదం జరిగిందని స్థానికులు భావిస్తున్నారు. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణనష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
ఏం పేరన్నా?
మళ్ళీ టేకులు తీసుకుంటాను.
గట్టి చెప్పు.
షేక్ హుసేన్ బాషా నా పేరు.
చెప్పనా?
బండి లోడ్ బండి తిప్పుకుని వస్తుంటే బ్రేక్ ఫెయిల్ అయ్యి టీ స్టాల్ని గుద్దింది. రెండు బైక్లు పాడైపోయినాయి. టీ స్టాల్ పాడైపోయింది. పైన పట్ట కూడా పాడైపోయింది. ఓ 10 లీటర్లు పాలు భంగమైనాయి.
ఎంత నష్టం ఉంటుంది?
మాకు ఒక 50,000 ఉంటుంది.
ఎవరికి ఏమైనా అయిందా?
మనుషులకైతే ఏం కాలేదు. రెండు బైక్లు పాడైపోయినాయి. టీ స్టాల్ పాడైపోయింది. పాలు పోయినాయి.
ఆయన పట్టుకున్నారా? డ్రైవర్ ఏడన్నా?
డ్రైవరు బండి పక్కన పాలు చేయడానికి పోయినా.
ఏమొచ్చి గుద్దిందా?
లోడ్ బండి, చక్కెర బండి.
అది ఏదది?
లారీ.